ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే లాల్ దర్వాజా దగ్గర అయితే ఉన్నాము. అయితే తెలంగాణ రాష్ట్రంలో అంగరంగ వైభవంగా జరుపుకున్న ఈ బోనాల పండుగ ఇక్కడ సికింద్రాబాద్ కానీ అక్కడ హైదరాబాద్ జంట నగరాల్లో వైభవంగా అయితే జరుపుకుంటారు. అయితే ఇక్కడ కొలువుతేరి అమ్మవారిని పూజించుటకై భక్తులు కూడా క్యూ లైన్లో నిల్చున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, మీ మార్నింగ్ ఎప్పటి నుంచి వచ్చారు ఇక్కడికి?
నేను 9 గంటలకు వచ్చానమ్మా.
9 గంటల నుంచి లైన్లో నిల్చున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఉప్పల్.
ఉప్పల్ నుంచి వచ్చారా? ఏం కోరుకుంటున్నారా మీరు?
చెప్పకూడదు కదా కోరుకునేది మేము.
అంతేనా, సీక్రెటా? Okay, thank you. ఇక్కడ చూసుకున్నట్లయితే భక్తులు ఉదయం నుంచే ఇక్కడ బారులు తీయడం జరిగింది. అమ్మవారి దర్శనం కోసం ఎంతసేపు అయినా వేచి ఉంటామని చెప్పేసి అయితే అంటున్నారు. అమ్మవారి దర్శనం తర్వాతే ఇంటికి తిరిగి వెళ్ళేదని చెప్పేసి అంటున్నారు. అయితే వాళ్ళ కోరికలు కానీ, ఇప్పుడు ఇంతకు ముందు కూడా కోరుకున్న కోరికలు కానీ, ఇప్పుడు కోరుకున్న కోరికలు కానీ నెరవేరాలని చెప్పేసి అయితే అమ్మవారికి అయితే మొక్కుకోవడం జరుగుతుంది. మరిన్ని విశేషాలు గుడి గురించి కానీ ఈ ప్రాంగణం గురించి కానీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు
ఇక్కడ నుంచే లాల్ దర్వాజా.
లాల్ దర్వాజానా? ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
ఆల్మోస్ట్ చిన్నప్పటి నుంచి ఒక 30 ఇయర్స్.
ఓకే. అంటే ఎవ్రీ ఇయర్ ఎలా జరుగుతుందండి ఇక్కడ పండగ?
చాలా బాగా.
అవునా? అంటే ఏం కోరుకుంటున్నారు మీరు?
ఏముంది, అందరు బాగుండాలి, వర్షాలు బాగా పడాలి, పంటలు పండు
అంటే ఇంతకుముందుకు ఏమైనా కోరుకున్న కోరికలు ఏమైనా జరిగాయా మీకు?
అయినాయి.
ఈ ఇయర్ ఎలా ఉంది?
ఈ ఇయర్ కొంచెం క్రౌడ్ ఉందండి. 8 o'clock వచ్చాము, ఇప్పుడు 9, 10 అవుతుంది, ఇంకా దర్శనం కాలేదు.
ఓకే. అంటే దర్శనానికి టైం పడుతుందా లేకపోతే తొందరగానే అయిపోతుందా?
దర్శనానికి తొందరనే అవుతుంది ఎవ్రీ ఇయర్, బట్ ఈ ఇయరే
సో జనాలు అనేది ఇంక్రీజ్ అవుతారు.
ఒకటే యాక్చువల్లీ టూ క్యూ లైన్స్ ఉండేది, ఇప్పుడు ఒకటే క్యూ లైన్ ఉంది.
ఎలా ఉంది ఇక్కడ మీకు సెక్యూరిటీ కానీ అదంతా?
సెక్యూరిటీ బాగానే ఉంది, కాకపోతే మాకు దర్శనానికి తొందర పంపిస్తే బాగుండేది.
అంటే ఫెసిలిటీస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా మీకు ఇక్కడ?
బాగున్నాయి కానీ ఏంటంటే దర్శనానికి ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, సో మళ్ళా వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. మేమంటే వెయిట్ చేయగలుగుతాం, బట్ వాళ్ళు వెయిట్ చేయలేరు కదా.
అంటే మీ ఇంట్లో నుంచి ఏమైనా బోనం తీసుకొచ్చారా మీరు?
ఆల్రెడీ అయిపోయిందండి. మేము యాక్చువల్లీ థర్స్డేనే, అంటే ఈరోజు చేయము ఎందుకంటే క్రౌడ్ ఉంటుంది కాబట్టి ముందు ఈ వీక్లోనే చేసేస్తాం.
అయిపోయిందా?
థర్స్డే అయిపోయింది.
ఓకే. అంటే లాల్ దర్వాజా గురించి స్పెషల్గా చెప్పాలంటే మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఏం చెప్పాలంటే అమ్మవారి యాక్చువల్లీ ప్లేగ్ వ్యాధి వచ్చింది ఇక్కడ మనం మూసీ నది దగ్గర. సో అప్పుడు నవాబ్ అనేది కోరుకున్నాడు, ఈ వరదలు ఆగాలి, ప్లేగ్ వ్యాధి ఆగాలని. సో దానివల్ల అనేది ఇక్కడ వచ్చి మొక్కున్నప్పుడు ఆ వరదలు ఆగాయి, అలాగే ప్లేగ్ వ్యాధి ఆగింది. సో దానివల్ల ఇది ఫేమస్ అయింది. అప్పుడు ఆ నవాబు గుడి కట్టించాడు.
ఓకే, దాని తర్వాత ప్రతిష్ఠించారు అమ్మవారిని.
అవును.
Okay, thank you. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
లాల్ దర్వాజా ఇక్కడి నుంచే వచ్చాను నేను పక్కన.
అవునా? ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారమ్మా మీరు?
నేను ఒక 20-25 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
25 నుంచా? అంటే మీకు లాల్ దర్వాజాలోని ఈ అమ్మవారి గురించి మీకు ఏం తెలుసమ్మా మీకు?
ఈమె నిజస్వరూపం అని తెలుసు.
ఓకే.
స్వయంభూ. ఇక్కడ ఏది మొక్కినా చెల్లుతుంది, ఏది మొక్కినా అవుతుంది.
ఏదైనా కూడా కోరికలు నెరవేరుతాయి.
ఓకే.
ఇది మా ఇంటి కులదైవం కూడా.
ఓకే.
అట్లా అని చెప్పేసి కంపల్సరీ వస్తామన్నమాట.
అంటే అమ్మవారికి బోనం సమర్పించారా మీరు?
బోనం ఉంది కానీ మా అమ్మాయి తీసుకొస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్మన్ ఘాట్ నుంచి అండి.
కర్మన్ ఘాట్ నుంచా? అంటే చాలా దూరం కదండి.
అవునండి.
ఓకే. అక్కడ మీకు సికింద్రాబాద్కి బోనాలకి వెళ్ళారా మీరు?
లేదండి, ఇక్కడే వచ్చేసినాము.
ఇక్కడికే వచ్చారా? అంటే ఇక్కడ కోరుకున్న మొక్కులు తొందరగా తీరుతాయనా?
జరుగుతున్నాయి. 35 సంవత్సరాల నుండి ఇక్కడనే వస్తున్నామండి మేము.
ఓకే.
కర్మన్ ఘాట్.
ఇక్కడ గురించి, ఈ స్థలం గురించి ప్రత్యేకత ఏముంది సార్ ఇక్కడ?
అమ్మవారి దయ అంతే.
అంతేనా?
లేదండి,
ఓకే. అంటే ఇంతకుముందుకైనా కోరుకున్న కోరికలు జరిగాయా మీకు?
జరిగినాయి. అమ్మవారి కోరికలు జరిగినాయి, పెళ్ళిళ్ళు అయినాయి, మంచిగా అయినాయి.
ఓకే. ఇక్కడ సెక్యూరిటీ కానీ ఫెసిలిటీస్ కానీ అన్నీ బాగున్నాయా మీకు?
ఏది లేదు, అంత మంచిగా ఉన్నాయి, ఎవరితోటి ఆటంకం లేదండి.
ఓకే. ఎప్పుడు వచ్చారు మార్నింగ్ మీరు?
ఓకే. ఇప్పుడే అరగంట అయిందండి వచ్చి.
అరగంట అవుతుందా? సార్ చెప్పండి, ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
మాది ఇక్కడ లాల్ దర్వాజానే.
ఓకే.
గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడికే వస్తుంటాం మేము. అమ్మ దీవెనలు ఎప్పుడు మాకు ఉండాలని ఎప్పుడూ దీవించి కోరుకుంటుంటాము.
ఆషాఢ మాస బోనాల ఉత్సవాల్లో భాగంగా
మళ్ళా ప్రతి సంవత్సరము ఏటా ఇలాగే జాతర జరుగుతూనే ఉంటుంది. మళ్ళా నెక్స్ట్ డే రోజు అమ్మవారి సాగరంపడం రంగం కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. అది కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ. మా పిల్లలు, మా అమ్మ, మా నాన్న అందరితో పాటు అమ్మ దీవెనలు తీసుకోవడానికి ప్రతి సంవత్సరం ఏటా వస్తూనే ఉంటాము.
పెద్దబావి మౌనిక సుదర్శన్ రెడ్డి గారు, బడంగ్పేట్ కార్పొరేటర్ గారు అమ్మవారి సేవకు విచ్చేస్తా ఉన్నారు.
అమ్మకు కొబ్బరికాయలు, నైవేద్యము, శాఖ,
వారికి హార్దిక స్వాగతం పలుకుతా ఉంది ఆలయ కమిటీ.
తొట్టెలలు, ఓడిబియ్యము ఇవన్నీ సమర్పించుకుంటుంటాము.
మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, అత్యంత కోలాహలంగా ఈరోజు బోనాలు అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది.
ఇక ప్రతి సంవత్సరం అమ్మ దీవెనలు మాకు కలగాలి, అందరిని చల్లగా చూడాలి అని మేము ఎప్పుడు కోరుకుంటూనే ఉంటాము. అవి ఎలాగ జరుగుతూనే ఉంటాయి.
గత 9 రోజులుగా నవరాత్రులు అంటాం మనము.
ఎలాంటి ఆపదలు వచ్చినా, ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా అమ్మ మాకు ఇలాగ మనకు సపోర్టుగా ఉంటుంది, మన వెన్నంటే ఉంటుంది.
అమ్మవారిని 9 రోజుల్లో 9 వివిధ రూపాల్లో అమ్మవారిని దర్శించుకొని ఈరోజు పండగ వాతావరణం అమ్మవారికి బోనం సమర్పించుకోవడం జరుగుతుంది.
ఇది మాత్రం తప్పకుండా జరుగుతుంది ఇక్కడ. ఎవరు ఎట్లాంటి వారైనా వచ్చి ఇక్కడ మొక్కుకున్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా, మనం ఏదైనా ఆపదలు వచ్చినా అమ్మని వేడుకుంటే తప్పకుండా వాళ్ళకు కొంగు బంగారమై తను మన వెన్నంటే ఉంటుంది.
పొద్దున్న నుండి వేలాది సంఖ్యలో భక్తులు వచ్చేస్తున్నారు. అలాగే బోనాలు కూడా అమ్మవారికి అంతే భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పిస్తా ఉన్నారు.
అది మాత్రం నేను చెప్పగలుగుతా.
వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము.
గత నేను బై బర్త్గా ఇక్కడ వస్తూ ఉంటాను, ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటాము, అమ్మ దీవెనలు మేము పొందుతూనే ఉంటున్నాము.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు సార్ మీరు ఇక్కడికి?
గత 20 సంవత్సరాల నుంచి వస్తున్నాం మేడం.
ఓకే.
చాలా పవిత్రమైన దేవాలయము, చాలా అనుకున్నది నెరవేరుతుంది ఇక్కడ, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
అంటే దర్శనం ఇక్కడ చేసుకున్నారా? జంట నగరమైనటువంటి సికింద్రాబాద్ కూడా అమ్మవారి కొలువై ఉంటుంది కదా, అక్కడ ఎలా ఉంటుంది?
ఉజ్జయిని మహంకాళి కూడా చాలా పవర్ఫుల్లే, ఈ అమ్మ కూడా పవర్ఫుల్లే.
ఓకే.
వీళ్ళంతా ఉమ్మడి దేవాలయాల్లో ఉన్న వాళ్ళ అమ్మవారంతా పవర్ఫుల్ దేవతలే. అందరి దీవెనలు మనకు అందరి కలుగుతూనే ఉంటాయి. ఉజ్జయిని మహంకాళికి కూడా వెళ్తాము, ఇక్కడ వెళ్తాము, గోల్కొండ మహంకాళమ్మ కూడా వెళ్తాము.
ఓకే. అంటే ప్రత్యేకంగా బోనం ఏమైనా సమర్పించారా ఇప్పటివరకు?
అవునమ్మా, అదే బోనం కంపల్సరీ సమర్పించుకుంటాము, నైవేద్యం ఎక్కిస్తాము, కొబ్బరికాయ తొట్టెలు నైవేద్యం అమ్మవారికి సమర్పించుకుంటూ ఉంటాం.
అరవింద్ గౌడ్ గారు ఎక్కడ ఉన్నా బంగారు బోనం తీసుకొని వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రతి ఏటా సమర్పిస్తాం.
అంటే పోతురాజుల యొక్క ఆంగలాటం ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
చాలా వైభవంగా ఉంటుంది మేడం. ఇక వాళ్ళ విన్యాసాలు చూస్తే మాత్రము ఇక ఎప్పటికీ మనకు కన్నులు సరిపోవు చూడ్డానికి.
ఓకే.